దట్ ఆస్ వెరీ నైస్ దిస్ ఈస్ వాట్ వీ మస్ట్ లర్న్ ఫ్రమ్ దిస్ టూ గ్రేట్ జెంటిల్మెన్గట్ ద పాస్ట్ మూవ్ ఆన్ విత్ ద ఫ్యూచర్ సచ్ వండర్ఫుల్ కెమెరా ద టూ పీపుల్ ప్లీజ్ ఆల్ ఆఫ్ యూ ఆల్సో డూ ఇట్ ఇన్ యర్ లైఫ్ టేక్ ది పీపుల్ అలాంగ్ అందరికీ మంచిగా జరగాలి అందరికీ మంచిగా ఉండాలని దట్స్ వండర్ఫుల్ మెసేజ్ సార్ మీకు చంద్రబాబు నాయుడు మరి రావడం అనేది మా ఇద్దరికీ వైరవ్ ఉంది అది ఇది అని చెప్తూ ఉంటారు హైదరాబాద్లో ఉన్నమాట వాస్తవమే కానీ ఎప్పుడు ఎప్పుడూ ఒకే రకంగా ఉండకూడదు కదా ముందుకు వెళ్తూ ఉండాలి అవన్నీ మర్చిపోవాలి భవిష్యత్తు అనేటటువంటిది ఆశాజనకంగా ఉండాలి అనేటటువంటిది నాకేం కోరికలు అని స్వామి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా అందరికీ తెలుసు విషయాలు మేమిద్దరం ఏదైనటువంటి ఏదైనాటువంటి అవన్నీ గతం ఇక వాటి గురించి అవసరం లేదు మంచి జరగాలి మంచిగా ఉండాలి అందరితోటి బాగుండాలి అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషజాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదివరక పుస్తకంలో రాసినటువంటి విషయాలు ఉండి ఉండవచ్చు కానీ గతం అదంతా ఇక ఇవాళ మనం దాని గురించి అవసరం లేదు అని భావిస్తూ Yeah, okay.